హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. పచ్చి కొబ్బరి పాలు పోసి చికెన్ కర్రీ ఈ విధంగా చేస్తే టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. బగారా రైస్లోకైనా జీరా రైస్లోకైనా చాలా బాగుంటుంది. వైట్ రైస్లో కూడా బాగానే ఉంటుందండి, కానీ వైట్ రైస్లో కంటే కూడా బగారా రైస్లోకి చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా చూసేద్దామా? ముందుగా కేజీ చికెన్ని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. మీకు కేజీ చికెన్ తోటి నేను చూపిస్తున్నానండి. ఉప్పు నిమ్మరసం వేసి చికెన్ ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో చిన్న స్పూను పసుపు వేసుకోవాలి. అలాగే రెండు స్పూన్లు రాళ్ళుప్పు వేసుకోవాలి. తర్వాత మూడు స్పూన్లు కారం వేసుకోవాలి. నాన్ వెజ్లోకి కాస్త కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. తర్వాత ఒక స్పూను ధనియాల పొడి వేసుకున్న తర్వాత కప్పు ఫ్రెష్ పెరుగు వేసుకోవాలి. తర్వాత ఒక రెండు మూడు స్పూన్లు ఆయిల్ పోసి చికెన్కి ఇవన్నీ పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, ఎక్కువ ప్రాసెస్ ఏముండదు, కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో రెండు స్పూన్లు ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత చికెన్కి అంతా బాగా పట్టేలాగా కలుపుకోవాలండి. ఇలా ప్రతి ముక్కకు కూడా బాగా కలపాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు చికెన్ మీద మూత పెట్టేసేసి పదిహేను నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. మీకు టైం ఉంటే ముప్పై నిమిషాలైనా కానీ మ్యారినేట్ చేసుకోవచ్చండి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్లో మూడు నాలుగు స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు మ్యారినేట్ చేసుకున్న చికెన్ వేసుకోవాలండి. ఇలా పదిహేను నిమిషాలు మనం అన్నీ కలిపి ఉంచడం వల్ల చికెన్ పీస్కి అన్నీ పట్టి టేస్ట్ బాగుంటుంది. వేసుకున్న తర్వాత ఆయిల్లో రెండు మూడు నిమిషాలు కలిపిన తర్వాత మూత పెట్టేసి పది నిమిషాలు ఉడికించుకోవాలి. ఈలోపు మీకు కొబ్బరి చూపిస్తున్నానండి. కప్పు కొబ్బరి ముక్కలు తీసుకోవాలి. ఇలా పచ్చి కొబ్బరి పాలు పోస్ట్ చేయడం వల్ల చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. కొంచెం నీళ్లు పోసి మిక్సీ పట్టుకోండి. చిన్న గ్లాస్ నీళ్లు పోసుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకున్న కొబ్బరిని క్లాత్లో వేసుకుని పాలు తీసుకోవాలి. స్ట్రైనర్లో వేసి పాలు తీసే కంటే కూడా ఇలా క్లాత్లో వేసి పాలు తీసుకుంటే బాగా చిక్కగా వస్తాయండి. చూడండి, ఈ విధంగా పాలు తీసుకోవాలి. నేను మీకు కప్పుతోటి ఎన్ని పోసుకోవాలో పాలు మీకు చూపిస్తాను. మీకు పది నిమిషాల తర్వాత చికెన్ చూపిస్తాను. చూడండి, ఇలా చికెన్లో నుంచి వాటర్ వచ్చినాయి కదా. ఇప్పుడు మూత వేయకుండానే చికెన్ ఉడికించుకోవాలి. అస్సలు మూత పెట్టకూడదండి, వాటర్ ఎక్కువ వచ్చేస్తాయి. చూడండి, పదిహేను నిమిషాలకి ఇలా వాటర్ అంతా కూడా ఎగిరిపోయినాయి కదా. ఇప్పుడు ఈ చికెన్ గిన్నెలో తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇదే ప్యాన్లో రెండు స్పూన్ల ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు బిర్యానీ ఆకులు వేసుకోవాలి. తర్వాత సన్నగా తరిగిన మూడు ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు కలర్ మారేంత వరకు వేయించుకోవాలండి. వీలైనంత సన్నగా కట్ చేసి వేసుకోండి ఉల్లిపాయల్ని. చూడండి, ఈ విధంగా ఉల్లిపాయలు కలర్ మారిన తర్వాత ఇప్పుడు రెండు రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. తర్వాత మిక్సీ పట్టుకున్న మూడు టమాటాలు వేసుకోవాలి. ఇలా టమాటా ప్యూరీ వేస్ట్ చేయడం వల్ల కర్రీలో గ్రేవీ అనేది బాగుంటుందండి. రెండు మూడు నిమిషాలు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఉడికించి పక్కన పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత చికెన్కి ఈ గ్రేవీ అంతా పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. ఉడికించాం కదా, మరీ ఎక్కువగా కలిపేసకుండా కొంచెం జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇప్పుడు టీ గ్లాస్ నీళ్ళు పోసుకోవాలి. అంటే కొబ్బరి పాలు పోస్తాం కదా, అందుకనే టీ గ్లాస్ నీళ్ళు సరిపోతాయండి. మూత పెట్టేసి ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఇప్పుడు పొడవుగా కట్ చేసుకున్న నాలుగు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఈ స్టేజ్లో పచ్చిమిర్చి వేసుకుంటే బాగుంటుందండి. తర్వాత ఒక స్పూను గరం మసాలా వేసుకోవాలి. వేసిన తర్వాత అన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు లాస్ట్లో కొబ్బరి పాలు పోసుకోవాలి. కేజీకి కప్పు కొబ్బరి పాలు కరెక్ట్గా సరిపోతాయండి. మరీ ఎక్కువ పోసామనుకోండి కూర అనేది స్వీట్ వస్తుంది అనమాట. అందుకని కప్పు పాలు కరెక్ట్గా సరిపోతాయండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు కర్రీ ఉడికించుకోవాలి. పాలు పోసిన తర్వాత ఎక్కువసేపు ఉడికించకూడదండి. చూడండి, ఈ విధంగా గ్రేవీ ఉన్న తర్వాత లాస్ట్లో సన్నగా తరిగిన కొత్తిమీర వేసేసుకోవటమే. కర్రీ మాత్రం చాలా బాగుంటుందండి. తప్పకుండా నేను చూపించిన విధంగా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. జీరా రైస్లోకైనా బగారా రైస్లోకైనా ఈ కర్రీ చాలా చాలా బాగుంటుంది. నేను చేసి చూపించిన పచ్చి కొబ్బరి పాలతోటి చికెన్ కర్రీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరెన్నో tasty variety healthy recipes mix చేసి చూపిస్తానండి. ఇంకా మాట్లాడుకోవటాలు లేవండి, తినేసేయటమే. జ్యూసీ జ్యూసీగా చికెన్ కర్రీ చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన కర్రీ అండి ఇది. Thanks for watching.